చిత్తూరు జిల్లా కుప్పం ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన పదకొండు మంది టీడీపీ నేతలకు నోటీసులు జారీ చేసిన మునిసిపల్ కమిషనర్. చిత్తూరు జిల్లా కుప్పంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ర్యాలీలో పాల్గొని ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన పదకొండు మంది టీడీపీ నేతలకు నోటీసులు జారీ చేసిన మునిసిపల్ కమిషనర్. ర్యాలీలో ముందస్తు అనుమతి తీసుకోలేదని నోటీసులు జారీ చేశారు. రెండు రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్న మునిసిపల్ కమిషనర్, లేని పక్షంలో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని నోటీసులు పేర్కొన్నారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.